హాయ్ అండి, ఇది వచ్చేసి సండే మినీ వ్లాగ్. నేను సండే సండే చేస్తున్నాను, ఎందుకంటే ఆ రోజే కొంచెం ఇంట్లో అందరూ ఉంటారు, కొంచెం ఫ్రీగా చేయగలుగుతాను. మిగతా రోజుల్లో అయితే నాకు ఏమి ఉండదన్నమాట చూపించడానికి. అసలుకి మార్నింగే వంట అయిపోతుంది కదా. ఈ రోజు అయితే కొంచెం లేట్గానే లెగిసాం. దట్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత బయటికి వెళ్ళేటప్పటి నుంచి నేను స్టార్ట్ చేశాను. ఎందుకంటే నా ఫోన్ ఫుల్గా హ్యాంగ్ అయిపోయింది అనమాట, స్టోరేజ్ ఎక్కువైపోయి దాన్ని క్లియర్ చేసుకోవడమే సరిపోయింది చాలాసేపు వరకు. ఆల్మోస్ట్ నేను బయటకు వచ్చేటప్పటికి లెవెన్ అయిపోయింది అనమాట. మార్కెట్కి వచ్చాను, అదే గ్రాసరీ స్టోర్కి వచ్చాను అనమాట. కొంచెం గ్రాసరీస్ అండ్ వెజిటేబుల్స్ తీసుకుందామని చెప్పి వచ్చాను. వచ్చిన తర్వాత ఒక గంట ఇక్కడే అయిపోయింది తిరుగుతూ ఏం తీసుకోవాలా, మళ్ళీ మర్చిపోతే రెండోసారి తిరగాలి కదా, దానికోసం అని చెప్పేసి నేనైతే ఇంక ఫుల్గా కొన్ని వెజిటేబుల్స్ కొంచెం గ్రాసరీ లైట్గా తీసుకున్నా. ఇంకా మార్కెట్కి వెళ్ళి ప్రాన్స్ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఈరోజు ఎందుకో ప్రాన్స్ బిర్యానీ తిందామని చెప్పేసి అనిపించింది. ఫస్ట్ వాటర్లో పెట్టేసుకున్నాను, కొంచెం కడిగేసుకొని. నెక్స్ట్ వాళ్ళైతే ఇవి పీల్స్ తీస్తారు కానీ వెనకాల ఉన్న నరాలు తీయరు కదా, ఇది వచ్చేసి పెద్ద టాస్క్ అనమాట. నాకైతే ఇంకా టార్చర్గా అనిపించింది. ఇవి వచ్చేసి నేను కాన్ఫిడెంట్గా అర కేజీ ఉంటాయేమో త్వరగానే అయిపోదాం అనుకున్నాం. తీరా మా హస్బెండ్ వచ్చి అర కేజీ కాదు కేజీ తీసుకొచ్చాను, అర కేజీ ఎక్కడ సరిపోతాయి అని చెప్పేసి అన్నారు. ఇంక నాకు షాక్ అనమాట. అందులో రొయ్యలు తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయి, కానీ ప్రాన్స్ ఎన్ని ఉన్నా సరే అస్సలు కనిపించవు ఏంటో. అదే చికెన్ అయితే గిన్నె నిండిపోయినట్టు అనిపిస్తుంది కదా, మామూలుగా అయితే అస్సలకి ఇంకా కనిపించలేదనమాట. నాకు ఇవన్నీ తీసేటప్పటికి ఎంత చేతులు ఎంత నొప్పి వచ్చినాయి అంటే, ఫస్ట్ అయితే కిచెన్ కౌంటర్ టాప్ మీద నుంచొని నేను చేసుకుంటే ఏ వర్క్ అయినా సరే అలాగే అని చెప్పేసి స్టార్ట్ చేశాను. కానీ బాబోయ్ ఒక హాఫ్ అన్ అవర్ తీసేటప్పటికి నా వల్ల అవ్వలే. బ్యాక్తో పాటు ఫ్రంట్ కూడా నరాలు ఉంటాయి, అవి కూడా తీయాలి. ఇంక ఇలా వచ్చేసి నేను ఏం చేశానంటే కింద బాల్కనీలో పెట్టుకొని తీద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇంక తీస్తుంటే పక్క నుంచి మా పిల్ల ఒక పిన్ని ఒకటి తెచ్చుకొని నేను కూడా తీస్తాను నేను కూడా తీస్తా అని. ఇంక నాకు టైం పాస్ అవ్వట్లే, పని ఇలా అవ్వదని చెప్పేసి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్ వింటా తీస్తున్నా అనమాట. కొంచెం మంచిగా అవుతుంది కదా, త్వరగా తీయగలుగుతామని చెప్పేసి, లేకపోతే అస్సలు అవ్వదు. మా పాప ఏమో ఇలా వీడియో పెట్టానని చెప్పేసి చూస్తుంది అనమాట, ఎలా ఉన్నానని. ముట్టుకోవద్దన్నానని ఫేస్ అలా పెట్టింది. అవి ముట్టుకుంటే నీసు వాసన వచ్చేస్తాయి కదా, మళ్ళీ చేతులంతా అక్కడ ఇక్కడ తిరుగుతుంది అండిస్తామని చెప్తే కోపం వచ్చేసింది అనమాట. తర్వాత వచ్చేసి మళ్ళీ మా హస్బెండ్ వచ్చి ఏంటి ఇంకా అవ్వలేదా, ఏది వీడియో నేను తీసి పెడతా అని చెప్పేసి అన్నారు. నేను ఒక గంట నుంచి తీస్తుంటే అవే అయినాయి అనమాట. ఇంక చేతులు నొప్పి వచ్చేసి ఒక కాలు అట్టు పడేసి కూర్చొని తీసుకుంటా ఉంటే నవ్వుతున్నారు ఇలా తీస్తున్నా అని చెప్పేసి. చాలా అంటే చాలా టైం పట్టేసింది నాకైతే అస్సలకి. నిజంగా పికిల్స్ బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళు ఎలా తీస్తున్నారు కానీ వాళ్ళకైతే దండం పెట్టాలి. వీటి కోసమే ఒక మనిషిని పెట్టుకోవాలి వాళ్ళైతే నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే అంతలా ఉంది కదా, మనకైతే ఇంకా ప్రొఫెషనల్గా రాక కొంచెం అయితే కోసేసి ఎక్కువనే పడేస్తున్నాను. ఇంక నేనైతే కడిగేసిన వెంటనే ఫస్ట్ వేపేద్దాము, ఎందుకంటే ఇవి ఎక్కువసేపు వాటర్ అవుతూ ఉంటాయి కదా, బిర్యానీ ప్రిపేర్ చేసేలోపు ఇవి మగ్గుతాయని చెప్పేసి కడాయి పెట్టేసుకొని అందులో వేసేసుకుంటున్నాను శుభ్రంగా పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసేసి. ఇంకా ఒక పక్కన ఉడుకుతూ ఉంటే నేనైతే బిర్యానీకి స్టార్ట్ చేశాను అనమాట. ఈ లోపు బ్రేక్ఫాస్ట్ అయిన గిన్నెలు ఉంటాయి కదా, అవి కూడా తోమేసుకున్నా. యాక్చువల్లీ నేను అవి షూట్ చేయడం మర్చిపోయాను అనమాట, ఓన్లీ ఇక్కడ వరకు అనేది తీసాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఇది పెట్టేసుకున్నాను కడాయి వచ్చేసి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకున్నా. ఏం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. బిర్యానీ ఇవన్నీ వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకోవాలి. తర్వాత ఈ మగ్గిన ప్రాన్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని వేపేసుకొని మన మసాలాసు బిర్యానీ పౌడరు అన్నీ వేసేసుకొని రైస్ కూడా వేసుకొని ఒక కప్కి రెండు కప్పులు వాటర్, ఇంకా కొంచెం తగ్గించి చేయించుకుంటే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ బియ్యం నానబెట్టి వేసుకుంటాం, దాంతోపాటు ప్రాన్స్లో కూడా కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ తగ్గించుకొని వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. సమానంగా వేసేస్తే ఏమవుతుందంటే జావలా అయిపోతుంది అనమాట, రైస్ అంతా మెత్తగా అయిపోతుంది, అంత బాగా అనిపించదు. నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ ఉండగానే వేసేసాను, ఎందుకంటే ఫ్లేవర్ కొంచెం ఆనియన్స్లో అది కలుస్తుంది, మరి వాటర్ అంతా అయిపోతే బాగోదు కదా అని చెప్పేసి. నేనైతే ప్రతి సండే నాన్ వెజ్ ఉంటుంది. ఆ నాన్ వెజ్లో ఏంటంటే ఇలా వెరైటీస్ చేసుకుంటూ ఉంటాం, ఎందుకంటే వీక్ మొత్తం సిక్స్ డేస్ మామూలువే తింటాం, వెజిటేరియనే తింటాం అనమాట, నాన్ వెజ్ ఏం తినం. మహా అయితే ఎగ్స్ తింటామేమో ఎప్పుడైనా, లేకపోతే ఇంక లేదు. ఓన్లీ సండే మాత్రమే నాన్ వెజ్ తింటాం అనమాట, ఎక్కువ నాన్ వెజ్ ఏం ప్రిఫర్ చేయం మేము. దానికోసం అని చెప్పేసి నేను ప్రతి సండే బిర్యానీ చేస్తాను. అలాగని ఒకటే బిర్యానీ చేస్తే తినలేం కదా, అందుకే సపరేట్ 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 బిర్యానీస్ చేస్తూ ఉంటాను. సండే వస్తే ఏంటంటే కంపల్సరీ బిర్యానీ చేస్తాం, ఎందుకంటే బిర్యానీ అనేది ఒక ఎమోషన్ కదా మనకైతే, అందుకోసమని. నేనైతే ఇంకా బిర్యానీ ప్రిపేర్ చేస్తూ ఉంటే మా హస్బెండ్ మా పాప టీవీ చూస్తూ ఉన్నారు. నేనైతే ఇంకా బిర్యానీ ప్రిపేర్ చేస్తూ పక్కన గిన్నెలు కూడా వాష్ చేసుకుంటూ ఉన్నాను. అవి అయ్యేలోపు కొంచెం పని అవుతుంది కదా, మనం అలాగే కదా చేస్తాం, ఒక పని చేస్తూ ఆ పని చేయకుండా పక్కన ఉన్న పనులు కూడా కవర్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ ఇవి వేగడానికే చాలా టైం పట్టేసింది, ఆ ప్రాన్స్ ఉంటాయి కదా. కానీ చేసిన తర్వాత అయితే చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అయితే. మార్నింగ్ కన్నా ఈవినింగ్ తింటే ఇంకా బాగుంది. మార్నింగ్ వేడివేడిగా తింటే బాగుంది, చాలా బాగుంది. కాకపోతే ఈవినింగ్ తింటే ఇంకా బాగుంది. అదేదో పచ్చడి ఊరితే టేస్ట్ వస్తుంది అన్నట్టు బిర్యానీ కూడా ఊరితే టేస్ట్ వస్తుంది అనుకుంటా మేబీ. అందుకే నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత బాగా అనిపించిందంటే చాలా పొడి పొడిగా వచ్చింది. నేనైతే జావ అయిపోద్ది, ఎక్కువ వాటర్ వేసేసానేమో అని చెప్పేసి ఫీల్ అయ్యాను, కానీ అస్సలు అలా అవ్వలేదన్నమాట. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. ట్రై చేయండి ఒకసారి ప్రాన్స్ బిర్యానీ. ఇదేంటంటే వన్ కేజీ ప్రాన్స్, నేను ఎంత హాఫ్ కేజీ వేసాను అనుకుంటా బియ్యం అంతే. వన్ కేజీ ప్రాన్స్కి హాఫ్ కేజీ బియ్యం అంటే ప్రాన్స్ చాలా ఎక్కువ వచ్చాయి కదా. నాకైతే ముద్ద ముద్దకి తగిలి ప్రాన్స్ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇలా చేసుకోవాలి అని అనిపించింది. తక్కువ ప్రాన్సెస్ చేసుకున్న బాగుంటుంది కానీ ఎక్కువ తగలవు నోటికి. ఇదేంటంటే ప్రతి ముద్దకి ప్రాన్స్ తగిలేదనమాట.
దానివల్ల టేస్ట్ ఇంకా బాగా అనిపించింది. నేనైతే కొంచెం కారం వేసుకున్నా. నాకు మామూలు వైట్గా ఉంటే అస్సలకి తినబుద్ధి అవ్వదు, అందుకే కొంచెం రెడ్గా ఉందన్నమాట. తర్వాత ఇలా మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాను. ఇంకా ఫుల్ అరోమా వచ్చేసింది. వాసన అయితే మా హస్బెండ్ కూడా పక్క నుంచి వచ్చి గుమగుమలు ఆడిపోతుంది, ఇంకా అవ్వలేదు అన్నారు. ఇలానే బిర్యానీ చేసేటప్పటికి మీరు చెప్తే నమ్మరు, టూ ఓ క్లాక్ అయిందనమాట టైం వచ్చేసి. అప్పుడు తింటున్నాము. ఇంకా కిచెన్ అయితే చూడకండి, ఇలా వంట చేసేటప్పుడు ఇలాగే ఉంటుంది కదా. నేనైతే కచంబరి చట్నీ కలిపేసి ఇంక తీసుకెళ్ళి అయితే మా హస్బెండ్కి ఇచ్చేస్తాను. ఇప్పుడు చూడండి ఎలా చెప్తారో, బాగుంది అని చెప్తారు. నేనే చెప్పమని చెప్పాను, బాగున్నా బాగోకపోయినా బాగుంది అని చెప్పమన్నారు. కానీ నిజంగానే బాగుందంట. తిన్నాక చెప్పారు నిజంగానే బాగుంది, వీడియో కోసం కాదు కానీ అని చెప్పేసి అన్నారు. చూడండి ఎక్స్ప్రెషన్ ఎలా ఇస్తున్నారు, అబ్బా సూపర్ ఉంది అని చెప్పేసి అంటున్నారు. ఇంకా నేనైతే తినేసాక పడుకున్నా అనమాట ఒక వన్ అవరు. నేను చెప్పాను ఆయనకి త్రీ అయినాక లేపండి, నేను కొంచెం క్లీన్ చేసుకోవాలి అని. పొద్దునుంచి చిరాగ్గా అలా ఉందని చెప్పేసి టిఫిన్ చేసాక కూడా గిన్నెలు ఉన్నాయని, ఎక్కువ గిన్నెలు లేవు కదా అని పడుకుంటే ఫైవ్ అయిపోయింది. పడుకొని లేచేటప్పటికి నా మొహం చూడండి, నిద్ర మొహం అనమాట, చాలా చండాలంగా ఉంటుంది. పడుకున్నాను, ఇంక సాంగ్స్ పెట్టుకున్నాను అనమాట. వీళ్ళిద్దరూ పడుకున్నారు కదా, మళ్ళీ లెగిస్తే నా వల్ల డిస్టర్బ్ అయిపోతారని చెప్పేసి నేనైతే సాంగ్స్ పెట్టుకొని గిన్నెలు వాష్ చేయడం స్టార్ట్ చేశాను. నాకైతే కిచెన్ చాలా నీట్గా ఉండాలండి. ఎన్నిసార్లు కడుగుతానంటే మా మమ్మీ తిడతారు, ఇదేమైనా సొంత ఇల్లు అనుకుంటున్నావు ఏంటి, అరిగరిగి టైల్స్ కూడా అరగొడేస్తావు నువ్వు అని చెప్పేసి తిడతారనమాట. నేనైతే అవి ఏం పట్టించుకోను. నాకు ఉండే చోట నీట్గా ఉండకపోతే అస్సలకి పని అవ్వదు. ఏది ఉంటే అందులోనే కొంచెం నీట్గా ఉంచుకోవాలని అనిపిస్తుంది నాకైతే. అస్సలకి చిరాగ్గా కానీ క్లమ్జీ క్లమ్జీగా కానీ పెట్టుకోబుద్ది అవ్వదు అనమాట. ఇంకా గిన్నెలన్నీ వేరుతున్న ఫస్ట్ కంచాలు తోమేసి పెడదాం, తర్వాత గిన్నెలు తోముదాం పెద్దవి అని చెప్పేసి. ఇంక సాంగ్స్ వింటూ ఉంటే నాకు అసలు ప్రపంచమే తెలీదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది కదండి, అలా నాకైతే ఈ సాంగ్స్ హ్యాబిట్ అనమాట. ఏదైనా ఎక్కువ వర్క్ ఉంటే ఇలా ఇయర్ ఫోన్స్ పెట్టేసుకొని సాంగ్స్ వింటా చేయమంటే ఎంత పనైనా చేసేస్తా. మా హస్బెండ్ అయితే తిడతారు, అంతసేపు అలా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఉంటే చెవులు పోతాయి, ఎందుకు పని చెయ్యు, చెవుడు వచ్చేస్తుంది అని తిడతారు. అది కూడా నిజమే, అది కూడా మన మంచికే. కాకపోతే నాకేంటంటే అలా వింటూ చెయ్యకపోతే నేను అస్సలకి చేయలేను, నీరసం వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఇలా సాంగ్స్ వింటూ చేస్తే ఏమవుతుందంటే అంత నీరసం రాదు. ప్లస్ that ఏంటంటే ఎంత పని చేసినా తెలీదు ఇంత పని చేసాము అని చెప్పేసి అలా అయిపోద్ది. లేకపోతే ఎవరితోనైనా ఫోన్ మాట్లాడుతూ అయినా సరే చేస్తాను నేను. ఇదొక హ్యాబిట్ అనమాట. ఒక్కొక్కరికి ఒక హ్యాబిట్ ఉంటుంది కదా, నాకైతే ఇదే అనమాట. ఎంత వర్క్ అయినా చేస్తా, ఎంతైనా చేస్తాను, కానీ సాంగ్స్ ఉండాలి. సాంగ్స్ ఉంటే చాలు చేసేస్తాను. నాకేమో ఇంకా లెగిచాను కానీ నిద్ర మత్తు అలాగే ఉంది, నిద్ర వచ్చేస్తుంది అనమాట. కానీ ఫైవ్ అయిపోయింది, ఇంక లెగిచి ఫ్రెష్ అవ్వాలి, పార్కుకు కూడా తీసుకెళ్దాం మా పాపని, ఇంట్లోనే ఉంటున్నాం కదా అని చెప్పేసి గబగబా అయితే తోమేస్తున్నాను. గిన్నెలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మధ్యాహ్నం టిఫిన్ చేసాక ఒక్కసారి తోమాను అనమాట. వంట చేసేటప్పటికి ఇంకా తోమలేదు, అలా వదిలేసాను. నేనైతే శుభ్రంగా ఇలా గుడ్డతో పెట్టి ఆయిల్ అవంతా పడిపోద్ది కదా, ఎప్పటిదప్పుడే తుడిచేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. స్టవ్ కూడా ఒక్కసారికే కడగాలంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. నేనైతే వీక్లీ ఒక రోజు అయితే స్టవ్ కడుగుతా, మిగతా రోజులు అయితే ఇలా క్లాత్ పెట్టి తుడిచేసుకుంటాను మొత్తం అంతా. ఇక్కడైతే నేను ఫుల్గా తుడిచేసుకొని ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను. నీట్గా కొంచెం ఫ్రెష్గా కనిపిస్తుంది కదా చూసేటప్పటికి అని చెప్పేసి. మా హస్బెండ్ అయితే దీని మీద కూడా ఎవరైనా ముగ్గు పెడతారా అని చెప్పేసి నవ్వుతున్నారు అనమాట నేను ముగ్గు పెట్టినప్పుడు. నాకేంటో అదొక తృప్తి, అలా పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది, నీట్గా అనిపిస్తుంది, చిరాకు లేకుండా అనిపిస్తుంది అని చెప్పేసి. ఇంకైతే నేను అది కూడా క్లీన్ చేసి ఇంట్లో చిన్న వర్క్ కూడా చేసుకొని తర్వాత షింక్ కూడా కడిగేసుకున్నాను అనమాట. ఈ క్లాత్ కూడా వాష్ చేసి పెట్టేసుకుంటాను, జిడ్డుగా ఉండదన్నమాట ఎప్పటికప్పుడు వాష్ చేసేసుకుంటే. అలా వాష్ చేసుకొని పెట్టుకోవడం వల్ల చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా నోటీస్ చేయండి, మన ఇల్లు అంతా నీట్గా ఉంటే మనం చాలా ప్రశాంతంగా ఉంటాం. అది ఇల్లు అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంటే మనకు కూడా ఏదో ఒక చిరాకుగా అనిపిస్తూనే ఉంటుంది, అస్సలు మంచిగా అయితే అనిపించదు అనమాట. ఇప్పుడైతే కొంచెం హ్యాపీ అంట, ఎందుకంటే మార్నింగ్ బిర్యానీ కూడా ఉంది, ఇంక సాయంత్రం వంట కూడా చేయాల్సిన అవసరం లేదు. నేనైతే చూడండి ఇక్కడ ముగ్గు పెడుతుంటే అక్కడ కూర్చొని చెప్తున్నాను అనమాట, ఏం చేస్తున్నావు ముగ్గు కూడా పెట్టుకుంటారా, ఇక్కడ కూడా పెడుతున్నావు ముగ్గు అని చెప్పేసి. ఏంటో అండి అంతే కదా, ఇంక ఇంట్లో ఉంటే ఇంట్లో పనే సరిపోతుంది, బయటకు వెళ్దాం ఏమైనా చేసుకుందాం అంటే అవే అవ్వట్లేదు. ఈ తోముకోవడం కడుక్కోవడంలోనే జీవితం అంతా ఇక్కడ అయిపోతుంది. ఏం చదువుకున్నా ఏం చేసినా సరే ఆడవాళ్ళకి ఈ పనులు అయితే అస్సలకి తప్పవు కదండి, ఇంక చేస్తూనే ఉండాలన్నమాట. నాకైతే వచ్చిన నాలుగే నాలుగు ముగ్గులు, అవే అటు తిప్పి ఇటు తిప్పి పెడతాను, పెద్ద ముగ్గులు గట్రా ఏమి రావన్నమాట, చాలా ఈజీ. తర్వాత అయితే మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా పార్కుకి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. మా హస్బెండ్ అయితే లాక్ వేసేస్తున్నారు. మేము ముగ్గురు మంచిగా స్నానం చేసుకొని ఫ్రెష్ అయిపోయి బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు అలా చిన్న క్లిప్ తీసాను అనమాట. మేమైతే మా ఇంటి దగ్గరే ఒక పార్క్ ఉంటుంది, దాని దగ్గరికి అయితే వెళ్తున్నాం. వెళ్ళేటప్పటికైతే అసలుకి నమ్మరు, అస్సలు ఎప్పుడు చూడలేదు నేను ఇంత క్రౌడ్ అయితే. ఎంత ఎలా ఉన్నారంటే జనం చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నారండి. నేను ఇంక ఇక్కడ ఎక్కడ ఆడుకుంటాంలే అని చెప్పేసి అలా చూస్తున్నా, కానీ చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ జనం ఉన్నారు. ఇంక వెళ్ళి కాసేపు ఆడిపించామన్నమాట, ఎందుకంటే మాకు సింగిల్ చైల్డ్ అనమాట, ఇంట్లో ఒక్కదే ఉంటుంది కదా, ఇంకా అలా బోర్ కొడుతూ ఉంటుందని ఎలాగ వీకెండ్స్ అప్పుడు ఖాళీయే కదా అని చెప్పేసి వీకెండ్స్ అప్పటికే బయటకు వెళ్తాము. మిగతా రోజుల్లో ఎలాగ ఆయనకు ఆఫీస్ ఉంటుంది, వెళ్ళడానికి కుదరదు. ఇక్కడైతే చాలామంది వాకింగ్ చేస్తున్నారనమాట, వెయిట్ లాస్ చేస్తారు కదా వాళ్ళు ఎక్కువ. అటు సైడ్ అయితే క్రికెట్స్ అవి ఆడతారు, ఇటు సైడ్ అయితే ఓన్లీ ఇలా చిల్డ్రన్స్ పార్క్ ఉంటుంది, అటు సైడ్ అయితే గ్రౌండ్ ఉంటుంది అనమాట. త్రీ పార్ట్స్ కింద ఉంటుంది ఇదైతే. చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారో అసలుకి, మంచిగా ఆడుకుంటున్నారు. మా పాప అయితే ఈ క్లైంబ్ చేసి ఇలా స్లైడ్ చేసేది ఉంటుంది, స్లైడింగ్ గేమ్ అయితేనే ఆడుతుంది ఎక్కువ మంచిగా. వేరే గేమ్స్ అయితే ఏమి అంతగా ఆడదు.
గ్లైండ్ చేసేటప్పుడు చూసుకొని ఎక్కువ అని చెప్పేసి నాకు తెలుసులే అని చెప్పేసి ఎక్కేసింది అనమాట. ఇక్కడ ఏం చేస్తుందో చూడండి, అందరూ ఒకవైపు స్లైడ్ చేస్తే ఈవిడ ఉల్టాలో మెట్లు దిగుతుంది. అంతే, మా పాప అంత వెరైటీ అనమాట. ఒక్కలా చెప్తే అస్సలకి విందు, తనకి ఏది నచ్చిందో అదే చేస్తుంది. మనం చెప్పింది అయితే అస్సలకి చేయదనమాట. ఏమన్నా అంటే మాత్రం కోపం మాత్రం మంచిగా ఉంటుంది. గారం ఎక్కువ. ఇంట్లో ఆడపిల్లలకి ఎవరు గారం పెడతారో అందరికీ బాగా తెలుసు కదా, డాడీ గారం అనమాట. డాడీ గారం అలాగే ఉంటుంది. ఏమన్నా అంటే ఫస్ట్ అరిచేస్తుంది. నన్ను పిలుస్తుంది, అటువైపుకి వచ్చి వీడియో తీ, ఇటువైపు నుంచి ఏం కనిపించదు, నేను ఇటువైపుకి రాను కదా అని చెప్పి చెప్తుంది. వీడియో తీయడం కూడా తెలిసిపోతుంది. ఇంక ఇక్కడ అయితే దిగుతుంది అనమాట. అవి చూడండి, నాకే భయం వేస్తుంది అవి చూస్తే అంతంత గ్యాప్ ఉన్నాయని. కానీ మంచిగా నడుచుకుంటూ దిగేస్తుంది ఈజీగా. చాలామంది పిల్లలు ఉంటారు కానీ ఫ్రెండ్స్ ఎవరు అవ్వలేదన్నమాట. ప్రతి వీక్ తీసుకెళ్ళినా ఇంకా తను ఒక్కదే ఆడుకుంటుంది. ఎవరో ఫ్రెండ్స్ అంత ఈజీగా అవ్వరు కదా. మేమైతే అక్కడ క్రౌడ్ ఉందని ఇక్కడ బయటకు వచ్చేసి ఇక్కడ కూర్చుందామని వచ్చాము. ఇదైతే ఓన్లీ గ్రౌండ్ అనమాట. ఎక్కువ పిల్లలు, చిన్న పిల్లలు ఎక్కువ ఉంటారు. ప్లస్ ఏంటంటే ఆడుకుంటారు అనమాట. ఇక్కడైతే సాంగ్స్ పెట్టమని చెప్పి డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఇలా తిరుగుతుంది, మళ్ళీ పడింది, లేచి ఆడుతుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఈవినింగ్ టైం అయితే కొంచెం చల్లగా కూడా ఉంది కదా. మేము కాసేపు ఆడిపించేసి ఇంక ఇంటికి తీసుకొచ్చేద్దాం అనమాట. కట్టెలు ఏరుకుంటుంది, ఏదో చేసుకుంటుంది అంటే ఇంట్లో, అందుకే నాకు కట్టెలు కావాలని తీసుకుంటుంది. ఇంక మేమైతే వచ్చేసి దారి వచ్చే దారిలో ఏమైనా తిందామంటే మాకు పానీపూరి ఇష్టం కాబట్టి పానీపూరి తిందామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. నేనైతే తినేసాను ఇక్కడ, తర్వాత వీడియో తీస్తున్నా. మా పాప కూడా తింటుంది. ఇంట్లో అయితే చూడండి ఇంత మంచిగా అస్సలకి తిందు, బయట అయితే ఎంత మంచిగా తింటుంది చూడండి. ఇలా అన్నం తింటే ఎంత బాగుందో అని అనిపిస్తుంది నాకు. ఇంట్లో చేసినవి ఏవి ఇలా తింది అస్సలకి. ఇవైతే కుక్కుకొని కుక్కుకొని మరీ తింటుంది. ఇంకెంత అంటే వెనకాల ఎవరో పరిగెట్టించేసినట్టే తింటుంది. తింటే మళ్ళీ దిష్టి తగిలేస్తుంది అనుకుంటాం కానీ ఇవి అసలు మంచివి కాదు. చెప్పినా విందు, నువ్వెందుకు తింటున్నావు అని అడుగు ఉల్టాలోని పెద్ద క్వశ్చన్స్ వేస్తాను. మా హస్బెండ్ కూడా అదే తిడుతూ ఉంటారు, ఫస్ట్ నువ్వు మానే, నువ్వు మానేస్తే ఆమె మానేస్తుంది, నువ్వు తింటే దానికి చెప్తే ఆమె అసలు మానుతుందా అని చెప్పేసి తిడతారు. నాకేమి అసలు మానబుద్ధి అవ్వదు, ఎంత తిన్నా అదొక ఎడిక్షన్ లాగా. ఎప్పుడు చూసినా ఏం తిందామంటే పానీపూరి తిందామని అంటాను అనమాట. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం పానీపూరి అంటే. కానీ నేను ఇంట్లో చేసుకుంటే మొన్న అంత టేస్ట్ రాలేదు, కానీ ఇక్కడ తింటే మళ్ళీ టేస్ట్ వచ్చిందనమాట. ఎందుకో తెలియదు, బయటకే టేస్ట్ అనిపిస్తే. ఇంక పొద్దున్న రైస్ అయితే ఉంది కదా, ఇంక ఇదైతే మాకు సరిపోద్ది. మా హస్బెండ్ అయితే ఇక చెంబేరి చెయ్యి అని అడిగాను. రెండు ఉల్లిపాయలు కోయడానికి ఇంత చెత్త చేశారు అసలుకిని. ఇది పెద్ద ట్విస్ట్ అనమాట. ఇంక ఇలా చెప్తే ఇంకేం ఎలా ఫీల్ అవుతారంటే ఇంక ఈ జన్మలో మళ్ళీ మనల్ని అడగకూడదు అన్న రేంజ్లో కోస్తారనమాట. ఉల్లిపాయలు కొత్తిమీర అయితే ఇంక ఏ సైజులో ఉంటే ఊహించుకోండి. రెండు ఉల్లిపాయలు అంత చేయాలి. తినేసి అయితే కూర్చున్నా, అంతలోకి మార్నింగ్ నానబెట్టానమాట సబ్జాలు. కొంచెం వేడి చేసేస్తుంది కదా బిర్యానీ, రెండు పూట్ల బిర్యానీ తింటే కొంచెం చలవ చేస్తుంది అని చెప్పేసి ఇలా సబ్జాది కలుపుకుంటున్నాను అనమాట, లెమన్ జ్యూస్. ఇది కలుపుకుంటుంటే వెనకాల నుంచి మా ఆయన అంటున్నారు అనమాట, పొద్దున్నే కలిపి ఇవ్వాలి, ఎవరైనా సాయంత్రం తాగుతారా, అది కూడా పడుకునేటప్పుడు తాగుతారా అని చెప్పేసి అని అడుగుతున్నారు. నాకైతే అస్సలకి గుర్తులేదు, లేకపోతే మార్నింగే కలిపిచ్చేది. ఇంక ఈవినింగ్ నేను గిన్నెలు తోమేసుకొని క్లీన్ చేసుకున్నాక అప్పుడు గుర్తొచ్చింది నాకైతే ఇవి మిగిలిపోయినాయి అని చెప్పేసి. ఇంకా కలిపేద్దాం తాగేద్దాం కదా అని చెప్పేసి శుభ్రంగా కలిపేసుకొని రెండు గ్లాసులు అయితే వేసుకొని చెరుకు గ్లాసు తాగేసాం. కానీ తిన్న తర్వాత మంచి భలే అనిపిస్తుంది కదా, వాటర్ కొంచెం చిల్లుగా ఎక్కువ కాకుండా కొంచెమే కొంచెం పెట్టుకొని తాగితే భలే అనిపిస్తుంది. ఇలా తాగకపోతే బిర్యానీలు తినేసాక కడుపు వదిలేస్తుంది అనమాట, మోషన్స్ అయిపోతాయి తాగకపోతే. ఇలా కూల్ చేసి కూడా ఇంకైతే పడుకొని టీవీ చూస్తూ ఉంటే నేనైతే జ్యూస్ ఇచ్చేసాను. తాగేసాక ఇంకా కాసేపు ఉన్నాక అవి కూడా గిన్నెలు కడిగేసి శుభ్రంగా వెళ్ళి పడుకున్నాం. బాయ్ బాయ్. నచ్చితే లైక్ చేయండి.